ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. గం గణపతియే నమః. శ్రీ రమణ శక్తి సత్సంగం, రామవరం కాలనీ. ఓం శ్రీ గణేష్ మహారాజ్ కి, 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 భగవాన్ శ్రీ రమణ మహర్షి గారికి, భగవాన్ శ్రీ రమణ మహర్షి గారికి, భగవాన్ శ్రీ రమణ మహర్షి గారికి, జగన్మాతకు, శ్రీ విజయదుర్గా మాతకు. ఓం శ్రీ గణేష్ మహారాజ్ కి, ఓం శ్రీ గణేష్ మహారాజ్ కి, ఓం శ్రీ గణేష్ మహారాజ్ కి, భగవాన్ శ్రీ రమణ మహర్షి గారికి, భగవాన్ శ్రీ రమణ మహర్షి గారికి, శ్రీ లలితా మాతాకు, శ్రీ గాయత్రి మాతాకు, శ్రీ వరలక్ష్మి మాతాకు, శ్రీ సరస్వతి మాతాకు, శ్రీ మహాకాళికి, మహాలక్ష్మికి, మహాసరస్వతికి, మాణిక్యాంబ మాతాకు, ద్రాక్షరమ మాణిక్యాంబాదేవికి, పిఠాపురం పురోహితికి అమ్మవారికి, శ్రీశైలం భ్రమరాంబకి, సమస్త గురుదేవులకు, సమస్త అవధూత మండలికి జై గురురమణ, జై జై గురురమణ. ఓం శక్తి. మీరు కూడా చూపించండి అమ్మా అందరూ. అమ్మా, ఈ రోజునే మనం శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం, శ్రావణ మాసం మూడో వారం వరలక్ష్మి వ్రతం శుభ సందర్భంగా, అలాగే రాత్రిగల పౌర్ణమి, శ్రావణ మాసం రాత్రిగల పౌర్ణమి శుభ సందర్భంగా ఈ రోజుని శ్రీ రమణ శక్తి సత్సంగం. ఏంటండి శ్రీ రమణ శక్తి సత్సంగం అనేటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమం ఈ రోజున ప్రారంభించుకున్నాం. ఈ రోజు నుంచి ప్రతి శుక్రవారం కూడా రాత్రి 7 to 9, ఏమా 7 to 9 సత్సంగ కార్యక్రమం చేసుకుందాం. కాలనీలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా తప్పనిసరిగా విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తామండి. ఓం శక్తి. జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా జై రమణ జై జై రమణ జై రమణ జై జై రమణ జై రమణ జై జై రమణ. ఓం శ్రీ ఆదిపరాశక్తికి ఓం శక్తి. అఖండ జ్యోతి అరుణాచలేశ్వరుడికి, భగవాన్ శ్రీ రమణ మహర్షి గారికి, భగవాన్ శ్రీ రమణ మహర్షి గారికి, భగవాన్ శ్రీ రమణ మహర్షి గారికి, శ్రీ ఆదిపరాశక్తికి ఓం శక్తి. జై దుర్గా జై జై దుర్గా జై మాతా జై జై మాతా జై కాళీ జై జై కాళీ జై శక్తి.